Welcome to my channel. కళ్యాణ్ ఇచ్చిన ట్విస్ట్ తో బయటపడ్డ అప్పు ప్రేమ, అసలు ఇదంతా ఎలా జరిగిందో తెలుసుకోవాలి అంటే ఈ వీడియోను చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంకా కళ్యాణ్ అయితే ఒక్కడే తనలో తనే ఆలోచించుకుంటూ నుంచుంటే రాజ్ వచ్చి ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు ఒక్కడవే అని అడుగుతాడు కళ్యాణ్ ని. ఏమీ లేదన్నయ్య, మామూలుగానే ఒక్కడనే మామూలుగానే నుంచున్నానన్నయ్య అని చెప్తాడు కళ్యాణ్. రాజ్ ఏమో కళ్యాణ్ తో అంటూ, ఏమోలే అందరూ కలిసి నన్ను వెధవం చేశారు కదా, నీలో ఉన్న ప్రేమని ఎప్పటికీ బయట పెట్టుకోవద్దు, నువ్వేమో ఎప్పటికీ బయట పెట్టొద్దురా, నువ్వేమో మీ అమ్మ కోసం, అప్పు ఏమో వాళ్ళ అమ్మ నాన్న కోసం, మీరింకా ఒకళ్ళ జీవితాలు ఒకళ్ళ కోసం బతికేయండి, మీకంటూ ఇంకా మీకేమీ అవసరం లేదు. నేను ఇంకా కానీ ఒక్కటి గుర్తు పెట్టుకో కళ్యాణ్, ఎప్పటికైనా నీ జీవితం అనేది నీకు తిరిగి రాదు, అప్పుడు నువ్వు బాధపడి ఏమీ చేయలేవు. ఇటు నువ్వు మీ అమ్మ కోసం, ఇంట్లో వాళ్ళ కోసం నీ జీవితాన్ని త్యాగం చేస్తున్నానని నువ్వు అనుకుంటున్నావు, కానీ ఫ్యూచర్ లో నీకు ఇంకేమీ ఉండదు. ఒకసారి అప్పుకి పెళ్లి అయ్యి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు నువ్వు ఎంత బాధపడినా ప్రయోజనం ఉండదు. అటు మీ వదిన కూడా మిమ్మల్ని ఎంతో గుడ్డిగా నమ్ముతుంది, కానీ నీ మనసులో అప్పు ఉందని, అప్పు మనసులో నువ్వున్నావని ఆ విషయం కళావతికి తెలియదు. కనీసం ఇప్పటికైనా బయట పెట్టు, నేను మీ ఇద్దరిని కలుపుతాను, మీరు ఒకళ్ళ జీవితం ఒకళ్ళ కోసం బతకకుండా మీకోసం మీరు బతకండిరా అని చెప్పి రాజ్ అయితే కళ్యాణ్ తో అన్నాడు. ఏమో తెలియదన్నయ్య, నా మనసులో అయితే అప్పు అయితే ఉంది, కానీ నా మనసు ఎందుకో భారంగా ఉంది, అందుకే అప్పు బాధపడకూడదని, అప్పు హ్యాపీగా ఉండాలన్నయ్య, అప్పు సంతోషంగా ఉంటే చాలు. నేను చెప్పిన ఆ సమాధానానికి ఇంట్లో వాళ్ళందరూ కూడా సంతోషపడ్డారు. ఇంకా అమ్మ అయితే చాలా సంతోషపడింది కదన్నయ్య, అందుకే నేను అలా చెప్పాను అని కళ్యాణ్ అయితే రాజ్తో అన్నాడు. ఒకటి మాత్రం చెప్పగలను కళ్యాణ్, అప్పు పెళ్లి జరిగిపోయిన తర్వాత అప్పుడు మీరు ఎవరు ఏమి చేయలేరు, నేను కూడా ఏమి చేయలేని పరిస్థితుల్లో ఉండిపోతాను. అది నీకెందుకు అర్థం కావట్లేదో నాకు తెలియదు. ఇప్పటికైనా కనీసం నీ మనసులో ఉన్న ప్రేమ బయట పెట్టు, నాకు చెప్పు చాలు, నేను మీ ఇద్దరిని కలుపుతాను. మంచి అయినా చెడైనా ఇంక నీ నిర్ణయం మీదే ఆధారపడింది. సరే అయితే నేను వెళ్తున్నాను అని రాజ్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కళ్యాణ్ అయితే ఇంక తనలో తనే ఆలోచించుకుంటూ నుంచుండిపోతాడు. ఏంటిది, నేను ఎవరి కోసమో నేనెందుకు ఏం చేయాలి, ఇదంతా నాకెందుకు, నేను అప్పు మనసులో నేనున్నానని నాకు తెలిస్తే చాలు, అన్నయ్య మా ఇద్దరిని ఒక్కటి చేస్తాడు. నాకు తెలుసు అప్పు మనసులో నేనున్నానని, నా మనసులో అప్పు ఉందని, కానీ ఈ విషయం వీళ్ళెవ్వరికీ అర్థం కావట్లేదు. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటున్నారు, కానీ అన్నయ్య ఒక్కడే నా గురించి ఆలోచిస్తున్నాడు, కానీ నేను ఈ విషయం బయట పెట్టలేకపోతున్నాను అని తనలో తనే అనుకుంటూ నుంచున్నాడు కళ్యాణ్. సరే అయితే అప్పు మనసులో ఉన్న ప్రేమని ఎలా అయినా బయట పెట్టాలి, అప్పుడు గాని నేను అన్నయ్యతో మాట్లాడలేను, ఈ ఇంట్లో వాళ్ళందరికీ చెప్పలేను. సరే ముందు నేను వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి అని తనలో తనే అనుకుంటున్నాడు కళ్యాణ్. ఇంకా మరో పక్క కళ్యాణ్ అప్పుకి ఫోన్ చేసి, బ్రో నేను నీతో మాట్లాడాలి, ఒకసారి బయటికి వెళ్దామా అని అడుగుతాడు. ఏంటి కళ్యాణ్, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఇప్పుడు నాకు పెళ్లి కుదిరింది, ఇప్పుడు నేనైనా నీతో బయటికి రాలేను, నాకు చాలా పనులున్నాయి, అయినా నేను నీతో ఇంతకు ముందులాగా ఇప్పుడు నేను మాట్లాడలేను, సరేనా వదిలేసేయి నన్ను అని అప్పు అంటుంది. కళ్యాణ్ ఏమో లేదు బ్రో, నేను ఒక్కసారి మాట్లాడాలి నీతో, ఒకసారి బయట కలవాలి. నువ్వు మీ అమ్మ నాన్న కోసం పెళ్లి చేసుకుంటున్నావు, అది నాకు అర్థమైంది. నీ మనసులో ఎలాగో నేను లేను, సరేనా? నేను కూడా వే మా అమ్మ కోసం వేరే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను. అమ్మాయి రెస్టారెంట్ కి వస్తానంది, నువ్వు నా బెస్ట్ ఫ్రెండ్ కదా, నిన్ను పరిచయం చేద్దామని అనుకుంటున్నాను, రా బ్రో వెళ్దాం ఒకసారి. నువ్వు ఒకసారి తనతో మాట్లాడితే నీకు కూడా అర్థమైంది బ్రో, సరేనా? తను ఎలా ఉంది ఏంటి అనేది నీకు కూడా తెలుస్తుంది కదా, అప్పుడు నేను పెళ్లి చేసుకోగలను అని కళ్యాణ్ అంటాడు. నీకు అసలు బుద్ధుందా కవి, నీకేమన్నా పిచ్చి పట్టిందా? ఒకసారి అనామికకు పరిచయం చేసి ఇదిగో ఇలా అయ్యాం, ఇది చాలదన్నట్టు ఇంకో అమ్మాయికి కూడా పరిచయం చేయాలా? నువ్వు చేసుకునే అమ్మాయికి ఇంకా మన ఇద్దరి గురించి తెలిసిందనుకో, ఆ అమ్మాయి ఎలా నమ్ముతుంది అనుకుంటున్నావు? మన ఇద్దరిది స్నేహబంధం అంటే ఎవ్వరూ నమ్మరు, అర్థమవుతుందా? ఎందుకు నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు? పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ముందు వెళ్ళి ఆ అమ్మాయిని కలిసిరా, సరేనా? నన్ను వదిలేసేయ్, నేనైతే రాను అని ఫోన్ పెట్టేస్తుంది. కళ్యాణ్ ఏమో తనలో తనే అనుకుంటూ ఉంటాడు, సరే అయితే ఎలా అయితే ఆ రెస్టారెంట్ కి వస్తుంది కదా, అప్పు ఎలా అయినా ఆ రెస్టారెంట్ కి వచ్చిందనుకో అప్పుడు తెలుస్తుంది తనకి నేనంటే ఇష్టం ఉందా లేదా అనేది. ఇక మరో పక్క కళ్యాణ్ ఇంకా ఆ అమ్మాయి కూడా రెస్టారెంట్ లో కూల్ డ్రింక్ తాగుతూ ఉంటారు, మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ మాట్లాడుకుంటారు. ఇంకా అప్పు అయితే ఆ రెస్టారెంట్ కి వచ్చి ఏంటి వీళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారు, ఇలా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారేంటి అని అప్పు అయితే దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఈ కవి ఏంటి కొంచెం కూడా బాధ లేకుండా నేను ఇంత బాధపడుతున్నా గానీ తిను మాత్రం హ్యాపీగా ఇంకో పెళ్లి చేసుకోవడానికి సిద్ధమైపోయాడు అని తనలో తనే అనుకుంటుంది. అప్పు కళ్యాణ్ దగ్గరికి రాగానే ఒక్కసారిగా అమ్మాయి కళ్యాణ్ షాక్ అవుతారు. ఇంకా కళ్యాణ్ అయితే అప్పుని చూడంగానే ఆ రా బ్రో రా కూర్చో, నీకు కూడా కూల్ డ్రింక్ చెప్పమంటావా చెప్పు, ఇదిగో తినే నేను పెళ్లి చేసుకోబోయే అమ్మాయి, మా అమ్మ చూసింది సంబంధం, ఇంకా సరే అని చెప్పి రెస్టారెంట్ కి వచ్చాం, తన గురించి నేను తెలుసుకోవాలి కదా, నేను నా గురించి తను తెలుసుకోవాలి కదా, ముందు జరిగిన పొరపాటు జరగకూడదు కదా, అందుకే ఇంకా రెస్టారెంట్ కి రమ్మన్నాను, నువ్వు కూడా చూస్తే బాగుంటుంది అనుకున్నాను, పోనీలే నువ్వు ఎలా అయినా వచ్చావు బ్రో అని కళ్యాణ్ అయితే అప్పుతో అన్నాడు. ఇంకా అప్పు అయితే చాలా ఇరిటేట్ అవుతూ ఆ పర్వాలేదు పర్వాలేదు, ముందు మీరు తాగండి, నాకేం అవసరం లేదు, ఆ నేనైతే ఏంటి కవి ఇది, నేను మాత్రం ఇంత బాధలో ఉంటే నువ్వు మాత్రం మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి హ్యాపీగా రెడీ అయిపోయావు, అసలు నీకు కొంచెమైనా బుద్ధుందా? ఆ ఒకసారి అనామిక విషయంలో అలా జరిగింది కదా, మళ్ళీ ఎలా పెళ్లికి రెడీ అయిపోయావు? ఏమోలే నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో నువ్వు, నాకెందుకు అని అప్పు అయితే సీరియస్ గా చెప్తుంది. ఇంకా కళ్యాణ్ ఆ అమ్మాయి అయితే ఓ నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. వీళ్ళిద్దరిని చూసి ఒక్కసారిగా ఆగు కవి, ఇదంతా కాదు, నువ్వంటే నాకు ఇష్టం, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ఒక్కసారిగా అప్పు అయితే లేచి నిజం చెప్తుంది. నాకు తెలుసు బ్రో, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని, అలాగే నీ మనసులో నేనున్నానని, నువ్వు బయట పడట్లేదని నేనే ఈ నాటకం ఆడాను, తనెవరో కాదు నా స్నేహితురాలు మాత్రమే, నువ్వంటే నాకు చాలా ఇష్టం బ్రో, నేనన్నా నీకు ఇష్టం ఉంది అని నాకు తెలుసు, కానీ నీ అంతట నువ్వు బయట పడతావని ఈ నాటకం ఆడాను, నువ్వు మీ అమ్మ కోసం పెళ్లి చేసుకుంటున్నావు, నేను నా వాళ్ళ కోసం కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తుంది, అందుకనే ఈ నాటకం ఆడాల్సి వచ్చింది, నువ్వేం బాధపడకు బ్రో, సరేనా, మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం అని అప్పు ఇంకా కళ్యాణ్ అయితే హక్ చేసుకుని మాట్లాడుకుంటూ ఉన్నారు. లేదు కవి, నేను గనక బయటపడ్డాను అంటే ఇంట్లో వాళ్ళందరూ ఒక్కసారిగా బాధపడతారు, ముఖ్యంగా మా కావ్య అక్క అయితే ఇంకా బాధపడుతుంది. మా అమ్మ నాన్న చాలా బాధపడతారని నేను ఎవరికి చెప్పలేదు. నీ సమస్యలే నీకున్నాయి కదా, అందుకే నేను అందుకే చెప్పలేకపోయాను. కానీ నువ్వు మాత్రం ఇంత నాటకం ఆడతావనుకోలేదు. నిజంగానే వేరే పెళ్లి చేసుకుంటున్నావేమో అనుకుని భయపడ్డాను. ఎంత కంగారు పడ్డానో తెలుసా? లేదు బ్రో, నువ్వేం బాధపడకు. నేను మా అన్నయ్యకి చెప్తాను. మా అన్నయ్య ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాడు, మా అమ్మతో కూడా మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడతాడు, సరేనా అని కళ్యాణ్ అయితే అప్పుకి సర్ది చెప్తాడు. లేదు కవి, నాకు ఇప్పుడు పెళ్లి సంబంధం కుదిరింది. మా అమ్మ నాన్న అంత తేలిగ్గా ఒప్పుకోరు. అందుకే నేను ఈ విషయం ఎప్పటికీ బయట పట్టకూడదు అనుకున్నాను. కానీ నువ్వు ఇలా చేస్తావని అనుకోలేదు. సరే అయితే ఈ విషయాన్ని ముందు కావ్యకి చెప్తాను, సరేనా అని అప్పు అయితే కళ్యాణ్కి చెప్తుంది. కళ్యాణ్ ఇంకా అప్పు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. రెస్టారెంట్ లో వీళ్ళిద్దరిని ఇలా దూరం నుంచి చూసి రాహుల్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఏంటి వీళ్ళిద్దరు ఇంట్లోనేమో మాది పవిత్రమైన స్నేహబంధం అని చెప్పి వీళ్ళేమో ఇలా రెస్టారెంట్ చుట్టూ తిరుగుతున్నారా? మీ సంగతి ఇలా కాదు, ఏదో ఒకటి చేసైనా సరే మిమ్మల్ని ఇంట్లో వాళ్ళందరి ముందు ఇరికించుతాను అని తనలో తనే అనుకుంటాడు రాహుల్. వెంటనే ఈ విషయాన్ని మా మమ్మీకి చెప్పానంటే ఇంకా మీ సంగతి అంతే, ఇంట్లో ఇంకా పెద్ద యుద్ధమే సృష్టించింది అని రాహుల్ అయితే తనలో తనే అనుకుంటూ ఉంటాడు. ఇంకా వెంటనే రాహుల్ అయితే రుద్రానికి ఫోన్ చేసి, మమ్మీ రాహుల్, అప్పు, ఆ కళ్యాణ్ గాడు ఇద్దరు రెస్టారెంట్ లో ఉన్నారు మమ్మీ. వాళ్ళిద్దరిది స్నేహం మాత్రమే అన్నావు, వాళ్ళిద్దరు లవ్ చేసుకుంటున్నట్టు మాట్లాడుకుంటున్నారు మమ్మీ అని రాహుల్ అయితే అన్నాడు రుద్రానికి. రుద్రాణి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇలాగే జరగాలి అనుకుంటే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ను ట్యాప్ చేయండి. Thank you.